ఓం శ్రీమాత్రే నమః. ఆషాఢమాసం ఆరంభంలో మొదటి తొమ్మిది రోజులను వారాహి నవరాత్రులు అని అంటారు. ఈ తొమ్మిది రోజుల పాటు వారాహి అమ్మవారిని పూజిస్తారు. వీటిని ఆషాఢగుప్త నవరాత్రులు అని కూడా అంటారు. అసలు వారాహిదేవి ఎవరు? పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంతో పోల్చారు. అమ్మ స్వరూపాన్ని గనక గమనిస్తే వరాహముఖంతో, అష్టభుజాలతో, శంఖ, చక్ర, హల, ముసల, పాస, అంకుశ, వరద, అభయ హస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు, గేదె వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహిమాత. ఈమెను వామాచారం పాటించే భక్తులు రాత్రిపూటల తాంత్రిక పద్ధతులతో పూజిస్తారు. వారాహిదేవి గురించి పురాణాల్లో ఏ విధంగా వివరించారో ఇప్పుడు తెలుసుకుందాం. మార్కండేయ పురాణంలోని దేవీ మహత్యంలో శుంభ నిశుంభ వధ కథ ప్రకారం దేవుళ్ళ శరీరాల నుండి వారి స్త్రీ రూప శక్తులు ఉద్భవిస్తాయి. అవి శివుడి నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రహ్మాని, ఇలా వరాహస్వామి నుండి వారాహిదేవి ఉద్భవిస్తుంది. వారాహి వర వారాహి వరాహ రూపంలో చేతిలో చక్రం, ఖడ్గంతో వర్ణించబడి ఉంది. అలాగే ఈ మార్కండేయ పురాణంలో వివిధ దిక్కులను ఈ మాతృకలు కాస్తారు అని చెప్పగా వారాహిదేవి ఉత్తర దిక్కును కాచేది అని వివరించారు. ఇదే పురాణంలో ఈమెను ఈమె గేదెను వాహనంగా చేసుకుందని తెలపబడి ఉంది. దేవి భాగవత పురాణం ప్రకారం రక్తబీజుడనే రాక్షసుడు ప్రజలను, దేవుళ్లను సంహరిస్తున్నాడు. అప్పుడు దుర్గాదేవి రక్తబీజుడిని కత్తితో ఖండించగా రక్తబీజుడి నుండి భూమికి రాలిన ప్రతి రక్తపు బొట్టు నుండి చాలా రాక్షసులు పుట్టుకొస్తారు. అప్పుడు దుర్గాదేవి తన దేహం నుండి సప్తమాతృకలను సృష్టిస్తుంది. ఇక్కడ మాతృకలు ఎవరు అంటే అమ్మవారి రూపాలు అయిన బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. ఈ సప్తమాతృకలలో వారాహి ఒకరు. అలా పుట్టుకొచ్చిన మాతృకలతో రాక్షసుడు సేనను సంహరిస్తుంది. అప్పుడు రక్తబీజుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకలను తనలో ఇముడ్చుకొని రక్తబీజుడిని సంహరిస్తుంది. ఈ పురాణంలో దుర్గాదేవి వరాహ రూపంలో శవంపై కూర్చొని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం. వరాహ పురాణం ప్రకారం వారాహిదేవి అసూయ అనే వికారానికి అధిదేవత అని వివరించారు.
వామన పురాణం ప్రకారం సప్తమాతృకలలో రూపమైన చండికాదేవి యొక్క వీపు భాగం నుండి వారాహిదేవి పుడుతుందని తెలిపారు. మత్స్య పురాణం ప్రకారం ఈమె జననం భిన్నంగా ఉంది. ఈ పురాణం ప్రకారం అంధకాసురుడనే రాక్షసుణ్ణి సంహరించేందుకు పరమేశ్వరుడు అయిన శివుడు వెళ్తున్నప్పుడు కొన్ని శక్తులు ఆయనకు సహాయం చేశాయి. వాటిలో ఒకటి వారాహి అమ్మవారు. ఈ అంధకాసురుడు కూడా రక్తబీజుడు లాగానే భూమికి రాలిన ప్రతి రక్తపు బొట్టు నుండి పుట్టుకొస్తాడట. బ్రహ్మాండ పురాణంలో ఉన్న లలితోపాఖ్యానం ప్రకారం అమ్మవారు భండాసురుడు అనే రాక్షసుని సంహరించేందుకు ఆవిర్భవించిందట. అమ్మలందరికీ మూలపుటమ్మ లలితాదేవి తన లోపల నుంచే సృష్టి ప్రారంభించింది. అలా లలితాదేవి హృదయంలోంచి బాల త్రిపుర సుందరి, బుద్ధి శక్తిలోంచి శ్యామలాదేవి, అహం అనే ప్రజ్ఞ నుంచి వారాహి అమ్మవారు ఉద్భవించారు. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహిదేవి. లలితాదేవికి వారాహిదేవి సైన్యాధ్యక్షురాలుగా నియమించగా అప్పుడు ఆమె విషంగుడు అనే రాక్షసుని సంహరించిందట. లలితాదేవి యొక్క రథ, గజ, తురగ సైన్య బలాలు అన్నీ వారాహిదేవి యొక్క ఆధీనంలో ఉంటాయట. అందుకే ఆవిడని దండనాథ అని అన్నారు. అలాగే వారాహి అమ్మవారు వివిధ రూపాలలో దర్శనమిస్తారు. అవి ఏమిటంటే మహావారాహి, లఘువారాహి, మత్స్యవారాహి, స్వప్నవారాహి, ధూమ్రవారాహి, చండవారాహి, క్రోధవారాహి, కిరాతవారాహి. వారాహి అనగా భూదేవి మరియు ధాన్యలక్ష్మి. ఆవిడ తన చేతుల్లో నాగలి, రోకలి ధరించి ఉంటుంది. వీటిల్లోని ఆంతర్యం ఏమిటంటే రోకలి ధాన్యం నుంచి పొట్టు వేరు చేయడానికి వాడతారు. అలాగే మన జన్మాంతరాల్లో చేసిన కర్మలను అమ్మవారు వేరు చేస్తుంది. అలాగే నాగలితో భూమిని దున్నితే సారవంతమైన భూమిగా తయారు అవుతుంది. అలాగే వారాహి అమ్మవారు కూడా మన చెడుని దున్ని మంచి వచ్చేలా చేస్తుంది. ఆదిపరాశక్తిలోని సౌమ్యం శ్యామలాదేవి అయితే ఉగ్రం వారాహిదేవిగా పేర్కొన్నారు. అలాగే దేవి కవచంలో అయురక్షతు వారాహి అన్నట్టు ఉంటుంది. వారాహి తల్లి ప్రాణ సంరక్షణి అయితే ఆజ్ఞాచక్రం ఆవిడ నివాసం. మరియు చండీ సప్తశతిలో కూడా వారాహి అమ్మవారి గురించి ఉంటుంది. ప్రకృతి పరంగా చూసినట్లయితే ఈ సమయంలో వర్షం కురుస్తుంది. రైతులు భూమిలో విత్తనాలు చల్లడానికి తయారవుతారు. దేశం ధాన్యంతో సంతోషంగా ఉండాలని ధాన్యలక్ష్మి స్వరూపమైన వారాహిని ప్రార్థన చేయడం జరుగుతుంది. అమ్మ ఉగ్రంగా కనపడినప్పటికీ బిడ్డలను కంటికి రెప్పలా కాపాడే కన్నతల్లి అని, ముఖ్య ప్రాణరక్షణి అని ప్రజలందరూ నమ్ముతారు.
వారాహి అమ్మవారిని ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రి వేళల్లోనూ తెల్లవారుజామున ఉంటుందట. దేశంలోని వివిధ ప్రాంతాలలో అమ్మవారి ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి, వారణాసి, మైలాపూర్లో ఉన్న ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువ. వారాహి అమ్మవారు వారణాసికి గ్రామదేవత, అంటే వారాసిని ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉండే దేవత అని అర్థం. ఈమెకు వారణాసిలో ఒక విచిత్రమైన దేవాలయం ఉందట. ఆ దేవాలయంలోకి మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళడానికి వీలు పడదట. ఈ ఆలయం ఓ భూగృహంలో ఉంటుంది. ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుందట. మిగిలిన సమయం మూసివేయబడి ఉంటుంది. ఈ ఆలయంలోనే నేలపై రెండు కన్నాలు కనిపిస్తాయి. వాటి నుంచి మాత్రమే అమ్మవారిని దర్శించుకోవడానికి వీలవుతుంది. ఒక రంధ్రంలో నుంచి చూసినప్పుడు అమ్మవారి ముఖం మాత్రమే కనిపిస్తుంది. మరో రంధ్రం నుంచి చూసినప్పుడు అమ్మవారి పాదముద్రలు కనిపిస్తాయి. అమ్మవారు ఉగ్రస్వరూపం వారు కాబట్టే ఇలా కన్నాల నుంచి భక్తులు చూసేందుకు పురాణ కాలం నుంచే ఏర్పాటు చేశారు. అయితే ఇటీవల ఈ ఆలయం వద్దకు కొత్తగా పెళ్ళైన దంపతులు వచ్చారు. వీరు అక్కడ ఉన్న పూజారి ఎంత చెప్పినా వినకుండా మేము చూడాల్సిందేనని పట్టుబట్టారు. లేదంటే సుప్రీంకోర్టుకి వెళ్తామని హెచ్చరించారు. దీంతో ఏం చేసేది లేక పూజారి వారిని విగ్రహం చూడడానికి అనుమతించారు. వారు భూగృహంలోకి వెళ్ళి అమ్మవారి విగ్రహం ముందు ఒక్క క్షణం నిలబడిన వెంటనే మూర్ఛపోయారు. ఇది చూసి పూజారి తన శిష్యులతో కలిసి వారిని హుటాహుటిన ఆ భూగృహంలో నుంచి బయటకు తీసుకువస్తారు. దాదాపు గంటసేపు శాంతి ప్రవచనాలు వినిపించిన తర్వాతనే వారు మామూలు స్థితికి వచ్చారు. అసలు దీనికి గల కారణాలను ఆ పూజారి ఈ విధంగా వివరించారు. ఆగమశాస్త్రం ప్రకారం ప్రతి శిల్పాన్ని ఉగ్రకళ లేదా శాంతి కళతో మలచబడి ఉంటుంది. ఉగ్రకళతో ఉన్న విగ్రహాల్లో సాధారణంగా శక్తి ఉంటుంది. ఈ శక్తి దుష్ట శక్తులను అణచడానికి వీలుగా రూపొందించబడి ఉంటుంది. అందువల్లే చూడలేము. ఆ ఉగ్రకళతో ఉన్న అమ్మవారి ఎదురు ఎదురుగా సాధారణ మానవులు ఎక్కువసేపు ఉండలేరు. అందువల్లే వీరు మూర్ఛపోయారు అని తెలిపారు. ఉగ్రకళ అనేది ఒక్కొక్క విగ్రహానికి ఒక్కో సమయంలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో ఆ విగ్రహం దరిదాపుల్లో కూడా తెల్లవారుజామున ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల మధ్యలో కొంత తక్కువగా ఉంటుంది. గ్రామదేవత అయిన అమ్మవారు గ్రామం చూడడానికి అంటే వారణాసిని చూడడానికి వెళ్తుందట. అందువల్లే ఆ సమయంలో అమ్మవారిని చూడడానికి అనుమతిస్తారు. అప్పుడు కూడా అమ్మవారిని కన్నాల నుంచే మాత్రమే వీలు కల్పిస్తారు. మిగిలిన సమయం మొత్తం ఈ దేవాలయాన్ని మూసివేసి ఉంచుతారు. సాధారణంగా ఉగ్రరూపం అనగానే భయంకర రూపం అని భావిస్తాము. అయితే అది తప్పు. ఉగ్రరూపం అనేది ఒక దివ్యమైన శక్తి తేజస్సుతో కూడుకున్నది. అది కంటికి కనిపించదు. ఉదాహరణకు సూర్యుడిని ఉదయం సాయంత్రం పూట మనం కొంతవరకు చూడగలం. అదే మధ్యాహ్న సమయంలో మనం చూడలేం కదా అన్నది ఇక్కడి పంతులు గారి వాదన.
కేవలం ఉపాసన బలం ఉన్నవారు మాత్రమే అమ్మవారి విగ్రహం ఎదురుగా నిలబడి చూడడానికి వీలవుతుందట. అప్పుడు కూడా అమ్మవారు గ్రామ సంచారం కోసం బయలుదేరి వెళ్ళినప్పుడు మాత్రమే కుదురుతుందని చెబుతున్నారు. అందువల్లే పూజారి కూడా తెల్లవారుజామున నాలుగున్నర గంటలకు భూగృహంలోకి వెళ్ళి పది నిమిషాలలో పూజ చేసి హారతి ఇచ్చి వెనక్కి వచ్చేస్తారట. ఈ వారాహి అమ్మవారి దేవాలయం వారణాసిలోని దశాశ్వమేధ ఘాటుకు వెళ్ళడానికి ముందు ఎడమ వైపున ఉంది. అక్కడ ఎవరిని అడిగినా ఈ దేవాలయం గురించి చెబుతారు. పడవలో వెళ్ళేవారు మన్ మందిర్ ఘాటు వద్ద దిగిపోయి మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్తే కుడి వైపునకు అమ్మవారి దేవాలయం ఉంటుంది. ఈమెను ఆరాధిస్తే జ్ఞానం సిద్ధిస్తుందని, శక్తి జాగృతమవుతుందని భక్తుల యొక్క నమ్మకం. సాక్షాత్తు పరమశివుడు కొలువై ఉన్న కాశీపట్టణానికి క్షేత్రపాలికగా వరాహిదేవిని కొలుస్తారట. చాలా చోట్ల శివుడే క్షేత్రపాలకుడుగా ఉంటాడు. కానీ ఆ పరమశివునికే ఈ వారాహిదేవి క్షేత్రపాలికగా ఉందట. కాశీ పట్టణానికే కాదు, తంజావూర్ బృహదీశ్వరాలయానికి ఈ మాత క్షేత్రపాలికగా కాపా కాపలా కాస్తుందట. తంజావూర్ బృహదీశ్వరాలయంలో ఈ అమ్మవారికి ప్రత్యేకంగా ఓ ఆలయం ఉంది. ఆ ఆలయంలో అమ్మ నల్లని రాతితో వరాహ ముఖంతో నిండుగా ఉగ్రరూపంలో దర్శనమిస్తుంది. ఆ రూపాన్ని చూడాలంటే నిజంగా పెట్టి పుట్టాలంతే అన్నట్లుగా ఉంటుంది ఇక్కడ అమ్మవారి రూపం. అలాగే కాశీ నగరంలో అయితే నీలి రంగులో దర్శనమిస్తుంది. వరాహ రూపంలోనే ఆరు చేతులు, శంకు, సుదర్శన చక్రాలతో శిరస్సుపై చంద్రవంకతో ప్రశాంతంగా దర్శనమిస్తుంది. సప్తమాతృకలందరిలోనూ ఈ అమ్మవారు అత్యంత ప్రత్యేకమట. చాలా శక్తివంతురాలుగా వరాహిదేవిని స్తుతిస్తారు. రాక్షసులను మట్టు పెట్టే సమయంలో ఆమె చూపిన తెగువకు చిహ్నంగా, ధైర్య సాహసాలకు ప్రతీకగా ఆమెను కొలుస్తారు. వారాహి అమ్మవారి దీక్ష ఏ మాసంలో చేయాలో ఇప్పుడు చూద్దాం. హిందూ క్యాలెండర్ ప్రకారం వారాహి అమ్మవారి దీక్షను జ్యేష్ఠ మాసం చివరిలో చేపడతారు. నవరాత్రుల వేళ ఎలాంటి దీక్ష చేపడతారో అలాగే వారాహి అమ్మవారి దీక్షను కూడా ఆచరిస్తారు. అయితే కొందరు పదకొండు రోజుల పాటు ఈ దీక్షను చేపడతారు. ఈ దీక్షా సమయంలో సాత్విక ఆహారం మాత్రమే తీసుకుంటారు. నేలపైనే నిద్రిస్తారు. కాళ్లకు పాదరక్షలు లేకుండా నడవాలి. ఉదయం సాయంత్రం రెండు పూట్ల పూజ చేయాలి. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కనుక పూజిస్తే మీ కోరిక ధర్మబద్ధంగా అయితే ఉంటే ఖచ్చితంగా మీ కోరిక అనేది అమ్మవారు నెరవేర్చుతారు. వారాహిదేవిని ఎవరు పూజిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. వారాహిదేవిని శైవులు, వైష్ణవులు, శాక్తులు పూజిస్తారు. ఈమెను వామాచారం పాటించే భక్తులు రాత్రిపూటల తాంత్రిక పద్ధతులలో పూజిస్తారు. వారాహి ఒక రాత్రి దేవత మరియు కొన్నిసార్లు ధూమ్రవారాహి మరియు ధూమావతి అని పిలుస్తారు.
తంత్రం ప్రకారం సూర్యాస్తమయం తర్వాత మరియు సూర్యోదయానికి ముందు వారాహిదేవిని పూజించాలి. శక్తులు వారాహిని రహస్య వామ మార్గం తాంత్రిక పద్ధతుల ద్వారా ఆరాధిస్తారు. ఇవి ప్రత్యేకంగా పంచమకార ఆరాధనతో సంబంధం కలిగి ఉంటాయి. అవి ఏమిటంటే ద్రాక్షారసం, చేపలు, ధాన్యం, మాంసం, కర్మ సంయోగం. ఈ పద్ధతులు గంగా ఒడ్డున ఉన్న కాలరాత్రి ఆలయంలో చేస్తారు. ఇక్కడ వారాహిదేవికి రాత్రిపూట మాత్రమే పూజలు చేస్తారు. ఈ గుడి పగటిపూట మూసివేయబడుతుంది. శక్తులు వారాహిదేవిని లలితా త్రిపుర సుందరి దేవత యొక్క అభివ్యక్తిగా లేదా దండనాయక లేదా దండనాథగా భావిస్తారు. దేశం సుభిక్షంగా ఉండాలని, మనమంతా చల్లగా ఉండాలని, ధర్మం వైపు మనం నడవాలని, అమ్మ ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరి.